నవయుగ కవి చక్రవర్తి, వైతాళికుడు, కవి సామ్రాట్ అయినటువంటి గుర్రం జాషువా గారి జయంతి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాష్ట్ర రాజధాని నగరమైనటువంటి విజయవాడ నగరంలో దళిత హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ ద్వారా ఈ రోజున ఆయన విగ్రహం దగ్గర పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించడం అనేది జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మేము చెప్పేది, మహాకవి గుర్రం జాషువా గారు ఈ సమాజాన్ని అధ్యయనం చేసి ఆయన ఎన్నో గ్రంథాలని రచించినటువంటి పరిస్థితి, ఖండకావ్యాలని రచించినటువంటి పరిస్థితి అనేది ఉంది. అందులో ప్రథమ స్థానం గబ్బిలానికి దక్కుతుంది. నిజంగా గబ్బిలం యొక్క సారాంశాన్ని చూస్తే దేవాలయాల్లోకి అస్పృశ్యుడు, ఇతరులు ఎవరు దొరబడకూడదని చెప్పి, రాకూడదని చెప్పి ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవుణ్ణి దర్శించుకునే అంటే అవకాశం దళితులకి, గిరిజనులకి లేనటువంటి సమయంలో జాషువా గారు ఇదంతా గమనించి గబ్బిలం రూపంలో ఆ యొక్క దళితుని యొక్క ఆవేదనని ఆయన చెప్పడం అనేది జరిగింది. అమ్మా, గబ్బిలం ద్వారా ఆయన ఒక సందేశం పంపిస్తాడు దేవుడి దగ్గరికి. అయ్యా, మా బాధల్ని మీరైనా దేవుడి దగ్గరికి స్వయంగా వెళ్తారు కాబట్టి గర్భగుడిలోకి మీరు పురోహితులు తప్ప ఆయన దగ్గరికి వెళ్ళేవారు లేరు. ఇతరులంతా అగ్రవర్ణాలు, పెద్దలు, వీళ్ళందరే దర్శించుకునేటువంటి భాగ్యం ఉంది, వాళ్ళ యొక్క కోరికలు చెప్తారు. కానీ మా కోరికలు చెప్పేదానికోసం నువ్వే మాకు మార్గం కాబట్టి మా యొక్క బాధల్ని మిమ్మల్ని దర్శించుకొని పరిస్థితి ఉండాలి.
పూజారి పూజారి లేని
మా యొక్క దీన్ని మీరు దేవుని దృష్టికి తీసుకెళ్ళి చేయాలని చెప్పేసి ఉంది. ఇవాళ కుల మతాలని అడ్డం పెట్టుకొని ఎన్నో రకరకాలైనటువంటి మత ఛాందసాలని జొప్పిస్తూ ఉన్నారు. సనాతన ధర్మం అని రకరకాల, సనాతన ధర్మం అంటేనే కులాలతో ముడిపెట్టుకున్నటువంటి పరిస్థితి. దాన్నే దుడుమ దున్నుమాడాడు ఈ జాషువా గారు. కులాలు మతాలు అనేది లేకుండా ఇవాళ మనుషులందరికీ సమాజంలో బాగా ఉండాలని చెప్పేసి, ఆ ఫలాలను అందాలని చెప్పేసి చేసినటువంటి మహాకవి గుర్రం జాషువా గారు ఆయన యొక్క గబ్బిలం పుస్తకం ద్వారా కానీ ఆయన ఎన్నో గ్రంథాలని రచించినటువంటి పరిస్థితి అనేది ఉంది. దాన్ని అధ్యయనం చేసి ఆయన మార్గంలో చూపించినటువంటి మార్గంలో అందరం కూడా ప్రయాణం చేసి ఇవాళ ఉన్నటువంటి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అగ్రవర్ణాలు చేస్తున్నటువంటి పెత్తందారులు చేస్తున్నటువంటి దాన్ని ఎదుర్కోవాలని చెప్పేసి సనాతన ధర్మం, కుల వ్యవస్థ వీటన్నిటిని కూడా అధ్యయనం చేసి నిజస్వరూపం తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా గుర్రం జాషువా గారికి నివాళులు అర్పిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.